మామ కాదు, తాతనైనా పట్టుకొస్తుంది కానీ.
నాగబాబు.
ముసలి అయిపోయింది అది పాపం.
ముసలి అయిపోయింది నాగబాబు.
Hello guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మనం ఫైనల్ అయితే వచ్చేసినాం. నందిపేట నుంచి నాలేశ్వర్ గ్రామానికి రావడం జరిగింది. నాలేశ్వర్. సో గాయస్, ఇప్పుడు మనం ఒక స్నేక్ని రెస్క్యూ చేయడానికి వెళ్తున్నాము. ఇగో మాతో పాటు ముంగట పెద్ద మనిషి ఉన్నాడు. ఇగో పెద్ద మనిషి కొడుకున్నాడు. గడ్డపార తీసుకొని పోతున్నాం. అలా పొలంలో ఒక పాము ఉందట, big size cobra snake. సంచి సంచి ఇస్తారా? సంచి కూడా ఇస్తారు. యాడున్నది?
ఆ కుక్క చూడు.
हेलो, हाँ, नहीं निकला अभी तो आया, बोलो।
ఇంత పెద్ద
भाई, नालेश्वर आया जी, सांप पकड़ने। हाँ, बोलो ना।
అలా పొక్కెత్తులు అంత పాము ఉన్నది అది. అందులో
आप जान दे, आप जान दे, आप जान दे, मेरे को कहीं सुना रहे।
ఏమనకు వచ్చింది మాత్రం.
అది ఎలకాలనే.
ఆ?
పొక్క ఎలకాలదు, అన్ని గడ్డి అడ్డెత్తులు గుంజుకపోయింది ఉన్న పొక్క.
పాము అల్లకే పోతుంది. ఇక్కడ వంటుంది, అందులో పోతుంది. జాలగారికి వచ్చింది ఇది జాల. మాల పోసిన మేము చూసాము.
సంచిలో పారిపోతుంది.
అబ్బా, మళ్ళీ. ఏ లేదు,
వెళ్ళిపోతుంది.
మంచిగా మంచిగా సంచి.
లే వెళ్ళిపోతుంది.
కాళ్ళు ఇంకోటి తెప్పిద్దాం.
ఇప్పుడే తినలే, మళ్ళీ పోయేటప్పుడు ఇంకోటి వేద్దాం.
పోయేటప్పుడు కాదు, ఎట్లా తీసుకుపోతావు? కరుస్తుంది అందులోకెళ్ళి.
మరి ఇంకో సంచి కడతా
అందుకే ఇంటికి వెళ్ళి కన్నగా అదే చెప్పిన.
నేను కూడా నాన్నే తాత ఏమన్నా సంచన ఏమన్నా అడుగుతాడు
ఇంటికి వెళ్ళి డబ్బా సంచన పట్టుకతే అని.
గాడ సంచి లెక్క ఉంటుంది మోటార్ మొదట.
కంపల్సరీ.
జోర సంచి ఉన్నది పో, అడొక సంచి ఉన్నది, జోర సంచి నేను తీసుకొస్తాను. జోర సంచి ఉన్నది ఆడ. అరే మీరు పోరా, చిలకద్దు.
జోరు సంచులేరా? దేంట్లో ఉన్నది?
ఇంకోటి సంచి ఉంది పక్కన.
ఇక అదే పొక్కనే, అదే పొక్కలు.
ఇదే బొక్కలు ఉన్నదా? పోయిందా? చాలు, తోపు రేటు.
ఇగో ఇదొక సంచి ఉన్నది, ఇగో.
అది ఎలుకలు గిట్ల తిన్న సుత జరగదు.
అది మంచి ఉన్నది, అది మంచి
ఆ సంచి ఈ సంచి రెండు మొక్కలు, రెండు ఒక మొక్కలు.
ఏమన్నా తిన్నది ఎట్లా అది?
ఏం తినలేదు. కొద్దిసేపు అయినా మళ్ళీ పోయింది. కొద్దిసేపు అయినా పార్కపోయింది వాళ్ళకు.
నాకు పాము. ఇగో గీడికి వెళ్తా కాక ఫస్ట్ తిన్నానట.
ఇక గిడున గిడున పొక్క.
ఇక తవ్వు నేను చెప్తా.
అది కాదన్న, గిడున పొక్క.
అదే ఉన్నది, గిడి గిడి ఇట్లా కొడతాం. ఒకవేళ వెళ్ళాక రందాముంటే అటు
అట్లా.
యాసలు ఉన్నదా ఎట్లున్నా తెలయటోడు.
వెళ్ళిపోతుంది. కొట్టు కొట్టు.
ఉడకదు కదా.
అక్కడికి వెళ్ళి దొబ్బితే ఇటు వెళ్ళాలా అంటుండు.
తీరం తీరం తీరం.
వీడవన్నా రైట్ పోతుంది లోపల.
తోకవది.
ఓ నీ అవ్వ.
అది ఉరకది, ఉరకది.
పైకి వచ్చి అంటుంది అది.
తీరం గడపడుతుంది.
కొద్దిగా ఒర్రకు, కొద్దిగా, కొద్దిగా, కొద్దిగా ఆగురు. కొద్దిగా ఆగురు.
మంచిగా వస్తుంది.
నిన్న అంటే కలాస్.
మామగారు తాతనైనా పట్టుకొస్తుంది కానీ.
నాగబాబు
అమ్మ సన్న పెద్దది.
ముసలి అయిపోయింది అది పాపం.
ముసలైపోయింది నాగబాబు. కానీ ఏమన్నా వచ్చింది పాపం. అన్నం ఉన్నది.
ఏ అది.
ఇగో దీని లోపల ఇంకా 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 పెద్ద పొక్కలు ఉన్నాయి చూడు. ఇగో మళ్ళీ అదే పొక్కల పోవాలని ఇగో ఇగో
నేను రాజు నీ కాళ్ళ కింద ఉన్నారు అన్న.
మంచిది రే ఫోటో.
ఇటు వెళ్ళింది అన్న, కొద్దిగా ఇంకొంచెం ఇటు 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 వెళ్తుంది.
ఇటు వెళ్ళింది, ఇక్కడ పక్కలకి వెళ్ళింది.
రోజు అటు.
ఇగో ఇగో ఇగో
వెళ్ళిందా? చూసిన. అది ఎట్లా పెట్టింది బొక్క.
ఏంది?
బాదులా టవల్ అనండి, టవల్ అనండి.
కావాలా కావాలా కావాలా. ఇట్లా ఊపుతామే.
ఆట ఆడిచ్చాడు.
ఆట ఆడిపిస్తాడు కొంచెంసేపు.
ఆట ఆడేసారు కొంచెం.
ఎంత ఉంటుంది దాని కేజీ?
ఇక దీని పడిగే కూడా చూడు, అది సగంకి ఉన్న చూడు.
ఇంకే ఉన్నది.
అది ఎట్లా?
ఈ పుట్టుకతోడు ఎట్లా ఉన్నది ఇది. మళ్ళీ ఇది ఒక కన్ను గుడ్డి గుడ్డి ఉన్న చూడు.
అటు అటు రుత్తలేమో పాపం.
ఇక్కడ దికా
ఇక్కడిది నల్లగా ఉన్న చూడు. అవు
ఎట్లా దిమ్ముతుంది సార్?
సువాల విండేది మళ్ళా.
ఏ తలగా దానికి
తల్లితే ఏమైనా ఉంటుందా?
ఏం కాదు, ఏమంట
ముసలి ఎంత ఉంటుంది దాని కేజీ?
ముసలైంది.
ఏముంటుంది ఇక 10-15 ఏళ్ళు ఉంటాయి.
ఉంటాయి కదా.
సలై
10-15 ఏళ్ళు.
10-15 ఏళ్ళు.
అంతే,
ఓ మస్తు ఉంటాయి మరి.
తక్కువ ఉంటుంది.
ఈ అగ్గి పెట్టేసి అయిపోతుంది.
పెట్టేసి పెట్టేసి అనేది ఏం చేస్తున్నాము? ఈయన పట్టుది మరి ఆడగంటకు వచ్చింది.
గుడి కన్నా ఉన్నది ఒకటి.
గుడి కన్నా గదుకుసం పెట్టిపోతుంది ఇది. నువ్వు అన్నట్టు గుడి కన్నా కాబట్టి ఇగో వీడ పెద్ద కూసం మెడిసింది.
కానీ నాంబాము
నేను కూసం మెడిసి అయ్యా అనుకున్నా.
ఇంకోటి మా సైడ్ కూడా నాంబాములు పిల్లలు ఉన్నాయి.
ఏ ఉన్నది ఇంతకన్నా
అది స్పీడ్ ఉంటుందా?
ఎర్ర ఉన్నది అది.
అది స్పీడ్ పోతుంది.
సన్న స్పీడ్ ఉరకదు అయితే.
చేరిపోతుంది.
ఏ నాకు మామ పరిగెత్తుంది.
అది ఇంకా సన్న, ఇంతకన్నా పెద్ద ఉంటుంది అయితే.
హౌస్ ఏమే.
పట్టుకుంటే ఎటు పోతుంది ఇక.
గాలి వచ్చినాక ఇస్తే పెడతాను.
మనకు కనిపించాలా బస్ అంతే.
అంతే.
ఇక
ఏ పాపం గుడి కన్నున్నది,
దానికి కన్ను పోలేదు.
కన్ను పోయినట్లు చెప్పరు నువ్వు. పుట్టుకోమట్లు అల్లలకు వచ్చే మళ్ళీ దొరకదు. అల్లలకు వచ్చి
Received 100 rupees on Paytm.
మళ్ళీ ఎటు పోతావురా?
మనం ఇంత భయపడతాం
ముట్టా మేము.
నువ్వు ఏంటికి ముట్టడు పొందుకులేదు.
అయ్యేదా మొండి తోకని చూసి రెండు ముద్ర పామంటాడు.
అది కొద్దిగా ముదిరిన దాకా వెళ్ళచ్చు.
కొద్దిగా అంత ఇంకో కొద్దిగా అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కొద్దిగా వాటర్ పట్టు కడుగుద్దాం.
ఏ వాటర్ ఏడున్నది ఇక?
ఇక ఇదేంది లేపు, పైప్ లేపే, పైప్
పైపులతోటి పైప్
పైపు లేదు.
లేపు, పైప్ లేపు.
స్టేట్ అను.
పైపు
అంటావు దాదా. మెల్ల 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 లేపు
లేపురా, లేపు.
బాబు ఆ బాబు అట్లా చేప కడిగేట కడుతుంది.
తీరే తీరం లేపు, తీరం లేపు.
నువ్వు డబ్బా తెచ్చుకోవా?
వాళ్ళు లేరు, మనం చేయలే.
మరి చెప్తే మీరే తెచ్చుకుంటారు కదా డబ్బా.
మన దగ్గర ఆడుకున్న డబ్బా చిన్న పాములకు తీసుకొస్తాం. పెద్ద పాము ఉంది అంటే అంత పెద్ద డబ్బా పోలిస్తారు.
ఇయ్యరట.
కిరాణా దుకాణాలలో వాళ్ళు అమ్ముకుంటే 20 రూపాయలు వస్తాయి. వాళ్ళు మనకేంటికి ఇస్తాడు కిరాణా దుకాణం వాడు.
బురద బురద అంటే ఇక మళ్ళా
అంటని అంటని
మంచి గడిగేస్తున్నావు.
మనకు ఏమైనా గాయమైతే కూడా ట్రీట్మెంట్ చేస్తాడు.
అన్ని చేస్తా.
గాయమైతే కూడా చేస్తా.
మీరు కూడా పట్టుకున్నట్టు
కన్ను మీద ఆగిపోయింది,
ఆగిపోయింది.
బూది.
వెళ్ళిపోలేదు ఇంకా.
వెళ్ళిపోలేదు, ఇంక వెళ్ళిపోలేదు. ఇది వెళ్ళిపోయింది అనుకో ఈ విధంగా అయిపోతుంది.
ఏ
పట్టుతుంది ఏం లేదని. ఇవి పెట్టవా?
పెడతా పెడతా ఇది అదే
అరే
ఆగే దానికి ఇచ్చేసాను ఇక, తను అట్లా పెట్టుకుంటాడు.
సంచి అంటే తీసుకుపోతున్నావు అట్లా కాదు, ఒక సంచి తీయే.
రెండు రెండు అట్లా డబుల్ ఉన్నాయి, డబుల్ ఉన్నాయి.
ఒక నిమిషం ఆగు, నేను చూసుకుంటా లోపల సంచి ఎట్లా ఉన్నదో.
మంచిగా లోపల సంచి కూడా చినిగింది.
అదే డబుల్ వేద్దాం, డబ్బులు వేద్దామని, డబ్బులు వేద్దాం ఏం కాదు.
అబ్బా డబ్బులు వేస్తే కాదు, దారిలో పొంగ పొంగ కసుకని వెళ్ళిపోయింది అనుకో.
వెళ్ళిపోదు వెళ్ళిపోదు, డబ్బులు వేసి వెళ్ళిపోదు వెళ్ళిపోదు.
ఇగో ఇంటి దాకా పోనీ లేకుండా
ఆడుకునేదాకా ట్రీట్మెంట్ చేస్తాడు.
ఇంటి దాకా పోనీ. అవ్వ
ఏం కాదు. అదేంటి నువ్వు అదేంటి నువ్వు అంటే ఎందుకు తీసుకుపోతున్నావు?
డబ్బులు వేయండి సంచి.
అరే దాదా నా పానం సేఫ్ చూసుకోవాలి నువ్వు.
ఇది పొక్కున్నది, ఇక్కడ పొక్కున్నది.
ఇగో లే, డబ్బులు వేసినా వెళ్ళిపోతుంది.
అదే మన డబ్బులు వేయన్న అట్లా లేదు సార్, సంచి లేదు. ఇప్పుడు ఊలి లేదు. మన ఆడదాకా పోయిందాక అది దోశ సంచి ఉన్నది.
ఆడదాకా పోయిందాక ఉండదు, కరుస్తుంది, పానం పోతుంది.
వాళ్ళ ఊరే చూసి కదా.
పట్టుకుని పోదాం అట్లనే, అట్లనే పట్టుకోపోదాం,
ఎట్లా
అట్టయినా పట్టుకోపోదు.
అట్లనే పట్టుకోపోదాం పాముని.
నడు
పట్టుకోండి మరి, అట్లయితే పట్టుకోవాలి.
అట్టయితే అట్టయినా.
స్నానం చేయించాడు దానికి.
సో గైస్ ఒక్క నిమిషం ఆగండి.
సరే
ఈ పాము అక్కడ ఇలా పొలంలో రెస్క్యూ చేయడం జరిగింది.
సరే, ఏ పట్టి టెండర్ ఉన్నాయో.
గంగాధర్.
సో అక్కడ ఏంటంటే సంచులు, సరైన సంచులు లేకపోవడం వల్ల ఈ పాముని చేతిలో పట్టుకొని ఇక్కడ తీసుకొచ్చినాం. ఇంటికాడ ఒక మంచి సంచి తీసుకొని ఈ సంచులు అయితే బంధించేస్తున్నాం. తీసుకుపోయి మళ్ళీ దీని యొక్క హైబ్రిడ్ ఏరియాలో అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది.
అప్పుడే.
ఇంకోసారి తీసుకోవాలా? పొక్కున్నదా?